నల్లగొండ జిల్లా మాడలపల్లి మండలం నారాయణపురం గ్రామం. మా దగ్గర ఆరు పడ్డలు ఒక బుల్లు అమ్మకానికి ఉంది. పడ్డలు చూపిస్తారా అండి? చూ చూడండి, మీరు కూడా వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చూడండి, ఒకటో పడ్డ ఇది మేత మేస్తుంది, క్వాలిటీ బాగా మంచిగా ఉంది. ఇది రెండోది, ఇది ఇది మూడో పడ్డ, ఇది నాలుగోది, ఇది ఐదోది, ఇది చూపించు, ఇది ఆరోది. ఇవాళ రేపు ఈంతది, రెండు మూడు రోజులు ఈంతది. ఇది సూటిది, మొత్తం murra జాతి పడ్డలే. ఇది haryana నుంచి తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించినాం haryana నుంచి. ఇది వారం రోజులు ఇంతది. దీని డీటెయిల్స్ తర్వాత చెప్తా, ఇది చూడండి. మళ్ళీ ఇది బుల్లు, ఇసునే చూపించు. ఇది బుల్లు, ఏడోది బుల్లు, ఇసురు వరకు చూపించరా. ఇది బుల్లు, ఇది బుల్లు మంచి క్రాసింగ్తో రెడీగా ఉంది. మూడు సంవత్సరాల పైన ఉంటుంది. క్రాసింగ్ రెడీగా ఉంది. కొద్దిగా అంటే కొద్దిగా పానం లేదు కానీ కొద్దిగా మంచిగా మేపుకుంటే మంచిగా మంచిగా అవుతుంది, మంచిగా ఉంది. ఈ పట్ట కూడా కట్టి టూ మంత్స్ అవుతుంది. ఇది సెమన్ వేయించినాం, మంచి. అన్ని డైరీ పాల డైరీ పాలను తెలిసిన వాళ్ళ దగ్గర haryana వచ్చిన బర్రెల దగ్గర తీసుకున్నాం, బఫెలోస్ దగ్గర. చూడండి, ఇది వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది సెమన్ వేసి, అది వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. ఇది వన్ మంత్ అవుతుంది వేసి. ఇది ఇది కూడా టూ మంత్స్ దాటింది. ఇది టూ మంత్స్ దాటింది కాబట్టి త్రీ మంత్స్ అయితే చెక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంకొక నెల ఆగి చెక్ చేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇది ఆరు పడ్డలు ఒక బుల్లు, ఏడు అయితే ఆరిటల్లా ఇంకొకటి సూడి సూడి అనమాట. ఆ సూడి దాని డీటెయిల్స్ కూడా కరెక్ట్గా చెప్తారండి. ఈ సూడిది ఇది ఇక్కడ చూసింది, సంఖ కూడా తెలుస్తుంది. మక్కులు మక్కులు కొన్ని ఇది ఈ రోజు రేపు రెండు మూడు రోజులు ఏంటది డెలివరీ అయింది.
క్వాలిటీ మాత్రం మంచి క్వాలిటీ. ఎన్ని మీద కూడా మంచి తోడుతుంది. పల్చటి శరీరం, పాలకల్లా లైన్ నుండి చూసి తెలిసిన మంచి. అయితే డైరీ మొత్తం అన్ని తీసేస్తాం. అక్కడ మిషన్ కూడా ఉంది, five H P motor machine, five హెచ్పిది. ఆ మిషన్ కూడా చూపించు. ఇక్కడ మిషన్ ఈ మోడల్, ఇది ఫైవ్ హెచ్పి త్రీ ఫేజ్ కరెంటుది. మంచి కటింగ్, గడ్డి ముక్కలు మంచి కట్ చేస్తుందండి. చూడండి గడ్డి ఎట్లా కట్ చేస్తుందో, గడ్డి కూడా చూసుకోవచ్చు. చూడండి గడ్డి ముక్కలు ముక్కలు మంచిగా నీట్గా కట్ చేస్తుంది, నీట్గా తింటున్నాయి. చూసిరుగా అండి. వారం లోపల ఇంతది, ఈ మూడు నాలుగు రోజుల్లో ఇంతది. ఇది మంచి క్వాలిటీ పడ్డ. చూడండి సంక కూడా చేసింది, సంక చేసి పెట్టు, సంక కూడా చేసింది. మంచి క్వాలిటీ పడ్డలు అమ్మకానికి ఉన్నాయి. లూజ్ శరీరం, ఇది ఎక్కడ పట్టుకున్న లూజ్ శరీరం. ఈ వారం వల్ల డెలివరీ అవుతుంది, వారం లోపలనే అయింది.